హాయ్ అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో పొద్దున్నే పిల్లలకి లంచ్ బాక్స్లోకి హడావిడి లేకుండా ఈజీగా, టేస్టీగా, హెల్తీగా చేసుకునే నాలుగు రకాల లంచ్ బాక్స్ రెసిపీస్ని ఈరోజు చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్లే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మన first lunch box recipe beetroot rice. Beetroot rice కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఇప్పుడు తాలింపు గింజలు వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, అలానే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినప్పప్పు, రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలానే ఇందులో ఒక ఎండుమిర్చిని రెండు ముక్కలుగా చేసుకుని వేసుకొని ఈ తాలింపుని అంతటిని వేయించుకోవాలి. తాలింపు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని తీసుకొని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని ఈ ఉల్లిపాయలను కూడా వేయించేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇందులో ఒక రెబ్బ కరివేపాకు, అలానే రెండు పచ్చిమిర్చిని పొడవుగా చీల్చుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాక ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు అనేవి మరీ ఎక్కువగా వేయించుకోకుండా లైట్గా వేయించుకుంటే మనకు సరిపోతుంది. ఇలా ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఐదారు వెల్లుల్లి రెబ్బలను దంచి వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసుకున్నాక ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేగేంత వరకు మరొకసారి వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత రెండు పెద్ద సైజు బీట్రూట్లను తీసుకొని బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక నిమిషం పాటు బీట్రూట్ ముక్కలు వేగేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. బీట్రూట్ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి వేయించుకోవాలి. మనం మూత పెట్టి ఉడికించుకోవటం వల్ల బీట్రూట్ అనేది తొందరగా ఉడికిపోయి ఆయిల్ అనేది మనకి ఇలా సపరేట్ అయిపోయి బీట్రూట్ కూడా వేగిపోతుంది. బీట్రూట్నంతా ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రెండు కప్పుల ఉడికించిన అన్నాన్ని వేసేసుకోవాలి. మనం రెగ్యులర్గా అన్నం ఎలా వండుకుంటామో అలా రెండు కప్పుల రైస్ని ఉడికించుకొని వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కలుపుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకున్నాక ఇందులో తగినంత కారం, కారం అనేది ఎక్కువగా పట్టదండి, అందుకని హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుంది. కారం వేసుకున్నాక కొద్దిగా కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలా కలిపేసుకోవాలి. పిల్లలు బీట్రూట్ అంటే పెద్దగా ఇష్టపడరు కాబట్టి ఇలా బీట్రూట్ రైస్ చేసి పెడితే ఎంతో ఇష్టంగా తినేస్తారు. లంచ్ బాక్స్ అంతా ఖాళీ అవుతుంది, అంత బాగుంటుంది. చూశారు కదా, ఎంతో ఈజీగా చేసుకున్నామో అంతే హెల్తీగా కూడా ఉంటుంది. బీట్రూట్ రైస్ చూసాం కదా. ఇప్పుడు మన సెకండ్ లంచ్ బాక్స్ వచ్చేసరికి క్యాబేజీ రైస్. క్యాబేజీ రైస్ ఎలా చేయాలో చూద్దాం. క్యాబేజీ రైస్ కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక చిన్న చెక్క ముక్క, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, ఒక బిర్యానీ ఆకుని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి.
మసాలా దినుసులు వేసుకున్నాక ఇప్పుడు వీటిని కొంచెం సేపు వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక చిన్న అల్లం ముక్కను తీసుకొని శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. అలానే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఈ రెండు వేగేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, రెండు పచ్చిమిర్చిని పొడవుగా చీల్చుకొని వేసుకోవాలి. అలానే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా పొడవుగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇప్పుడు ఉల్లిపాయలు వేగేంత వరకు వేయించుకోవాలి. మీకు కొంచెం స్పైసీగా కావాలనుకుంటే మరో నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవచ్చు. ఉల్లిపాయలు మనకి రంగు మారక్కర్లేదండి, ఇలా కొద్దిగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో రెండు కప్పులు సన్నగా పొడవుగా తరిగిన క్యాబేజీని వేసుకోవాలి. నేను అర గ్లాస్ బియ్యానికి సరిపడా రెండు కప్పుల క్యాబేజీ తురుమును వేసుకుంటున్నానండి. క్యాబేజీని ఇలా పొడవుగా తరుక్కొని వేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇందులో ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒకసారి క్యాబేజీ అంతా వేయించుకోవాలి. అన్నం మనం ముందే రెడీగా వండి పెట్టుకుంటే ఈ క్యాబేజీ రైస్ని ఈజీగా చేసేసుకోవచ్చండి. ఎక్కువ టైం కూడా పట్టదు, ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. క్యాబేజీ మనకి తొందరగానే ఉడికిపోతుంది కాబట్టి ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉడికించిన అన్నం వేసుకోవాలి. ఇది వచ్చేసి రెండు కప్పుల క్యాబేజీ తురుముకి అర గ్లాస్ రైస్ని వండుకున్నానండి. అన్నం వేసేసుకున్నాక అన్నం క్యాబేజీ అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. పొద్దున్నే లంచ్ బాక్సులకి హడావిడి లేకుండా ఇలా సింపుల్ రైసెస్ చేసుకుంటే అలానే చేయటానికి ఈజీగాను ఉంటుంది, మంచి హెల్తీగా కూడా ఉంటుంది. మనం వేసుకున్న అన్నం క్యాబేజీ బాగా కలిసేలా కలుపుకున్నాక ఇందులో తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, అలానే హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకొని ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోండి, అన్నం మాడిపోకుండా ఉంటుంది. అంతా కలుపుకున్నాక ఒకసారి టేస్ట్ చూసి ఏమైనా తక్కువ అనిపిస్తే కలుపుకోవచ్చు. బాగా కలిసేలా కలుపుకున్నాక ఇందులో వేయించిన జీడిపప్పు కూడా కొద్దిగా వేసి కలిపితే పిల్లలు ఇష్టంగా తినేసేస్తారు. అంతేనండి, క్యాబేజీ రైస్ రెడీ అయింది. లంచ్ బాక్స్లోకి ఇలా గనక చేసి పెడితే క్యాబేజీ ఇష్టం లేని వాళ్ళు కూడా తినేసేస్తారు, అంత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. క్యాబేజీ రైస్ ఎలా తయారు చేయాలో చూసాం కదా. ఇప్పుడు మనం థర్డ్ లంచ్ బాక్స్ రెసిపీ వచ్చేసరికి క్యారెట్ రైస్. క్యారెట్ రైస్ ఎలా తయారు చేయాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక తాలింపు గింజలు వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు, రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకున్నాక ఒక ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఈ తాలింపునంతటిని వేయించుకోవాలి. పోపంతా ఇలా వేగిన తర్వాత ఇందులో మూడు పచ్చిమిర్చిని పొడవుగా చీల్చుకొని వేసుకోవాలి. అలానే ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా ముక్కలుగా కట్ చేసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు వేగేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా వేయించుకునే అవసరం లేదండి, ఇలా కొద్దిగా వేగితే మనకు సరిపోతుంది. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులో పది పదిహేను దాకా జీడిపప్పు, అలానే ఐదారు వెల్లుల్లి రెబ్బలను దంచి వేసుకోవాలి. ఇందులోనే ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసేసుకొని ఇప్పుడు వీటన్నిటిని వేయించుకోవాలి. జీడిపప్పుని తాలింపులో ముందే వేసుకొని వేయించుకుంటే మాడిపోతాయి కాబట్టి ఇలా ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత వేసుకొని వేయించుకుంటే బాగుంటాయి. ఇలా ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో ఇప్పుడు నాలుగు క్యారెట్లను తీసుకొని ఇలా సన్నగా తురుముకొని వేసుకోవాలి.
క్యారెట్ తురుము మొత్తం వేసేసుకున్నాక ఇప్పుడు ఈ పోపులో క్యారెట్ అంతా బాగా కలిసేలా కలుపుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి క్యారెట్ మెత్తబడే వరకు వేయించుకోవాలి. క్యారెట్ మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. క్యారెట్ ఇలా సగం ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక టీ స్పూన్ కారం కూడా వేసుకొని ఇప్పుడు ఉప్పు కారం బాగా కలిసేలా కలుపుకోవాలి. క్యారెట్ కూడా ఉడకడానికి మనకి ఎక్కువ టైం కూడా పట్టదు కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. ఇలా క్యారెట్ అంతా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు కప్పుల అన్నం వేసుకొని కలుపుకోవాలి. మనం రెగ్యులర్గా అన్నం ఎలా వండుకుంటామో ఒక కప్పు బియ్యానికి రెండు కప్పుల నీళ్లు పోసి అలా వండుకుంటాం కదా అన్నం, అలా వండిన అన్నాన్ని రెండు కప్పులు వేసుకోవాలి. పిల్లలకి క్యారెట్ కర్రీ తినడానికి అంతగా ఇష్టపడరు కదండి. చక్కగా ఇలా క్యారెట్ రైస్ చేసి పెడితే మొత్తం తినేస్తారు, అంత బాగుంటుంది. క్యారెట్ రైస్ చూసారు కదా ఎంత ఈజీగా చేసుకున్నామో అంతే హెల్తీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మన నెక్స్ట్ ఫోర్త్ రెసిపీ టమాటా రైస్. టమాటాలతో చేసే రెసిపీ ఏదైనా చాలా చాలా బాగుంటుంది. ఇలా పొద్దున్నే పిల్లలకి లంచ్ బాక్స్లోకి టమాటా రైస్ చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. టమాటా రైస్ కోసం ఒక బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాస్ బాస్మతి రైస్ పోసుకోవాలి. బాస్మతి రైస్తో మనం టమాటా రైస్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇలా రైస్ వేసుకున్నాక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. బియ్యం ఇలా కడిగేసుకున్నాక బియ్యం మునిగేంత వరకు నీళ్లు పోసుకొని పక్కన పెట్టుకొని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇలా మనం కుక్కర్లో చేయటం వల్ల మనకి టమాటా రైస్కి ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదండి. ఇలా ఆయిల్ వేసుకున్నాక ఇందులో మసాలా దినుసులన్నీ వేసేసుకోవాలి. అన్ని మసాలా దినుసులు వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఇప్పుడు ఈ మసాలా అంతటిని వేయించేసుకోవాలి. మసాలా దినుసులు మరీ ఎక్కువగా వేయించుకోని అవసరం లేదండి, లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని ఆ ఉల్లిపాయను కూడా ఇలా సన్నగా పొడవుగా తరుక్కొని వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక మూడు పచ్చిమిరపకాయలు తీసుకొని పొడవుగా చీల్చుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొద్దిగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో నాలుగు పెద్ద సైజు టమాటాలని తీసుకొని బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టకుండా టమాటా ముక్కలు సగం ఉడికేంత వరకు ఇలా వేయించుకుంటూ ఉండాలి. టమాటా ముక్కలు మనకి తొందరగానే ఉడికిపోతాయి కదండి. ఇలా టమాటా ముక్కలు ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి.
మనం వేసుకున్న మసాలా అంతా బాగా కలిసేలా కలుపుకున్నాక ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి చూస్తే మనకి టమాటా అంతా బాగా ఉడికి చూడండి ఆయిల్ అనేది ఇలా సపరేట్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు మరొకసారి గరిటెతో బాగా కలిసేలా కలిపేసుకొని ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదండి, బాస్మతి రైస్, ఆ రైస్ని వేసేసుకోవాలి. మనం రైస్ని వేసేటప్పుడు మనం రైస్లో నీళ్లు పోసి నానబెట్టుకున్నాం కదండి, ఆ నీళ్ళన్నీ పారబోసేసుకొని ఆ రైస్ని మాత్రమే మనం వేసుకోవాలి. రైస్ అంతా ఇలా వేసేసాక ఇప్పుడు ఒక నిమిషం పాటు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఆల్రెడీ మన ఛానల్లో లంచ్ బాక్స్ రెసిపీస్, ఆలు పుదీనా రైస్, మీల్ మేకర్ టమాటా రైసు, అలానే ఆలు క్యాప్సికమ్ రైసు చేశానండి. ఇవన్నీ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అవి కూడా చూడండి. ఒక నిమిషం పాటు ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాం కదండి, అదే గ్లాస్తో ఒకటిన్నర గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసేసుకున్నాక ఒకసారి మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. అంతా కలిసేలా కలుపుకున్నాక ఒకసారి టేస్ట్ చూసి మీకు ఉప్పు ఏమైనా తక్కువ అనిపిస్తే కలుపుకోవచ్చు. నాకైతే అంత కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీరను వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టాక విజిల్ పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. రెండు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి. ఆవిరంతా ఇలా పోయిన తర్వాత మూత తీసుకోవాలి. అంతేనండి, టమాటా రైస్ రెడీ అయిపోయింది. ఇలా కుక్కర్లో కనుక చేస్తే ఈజీగా కూడా అయిపోతుంది. అలానే టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇలా కనుక పిల్లలకి చేసి పెడితే ఎంతో ఇష్టంగా కూడా తింటారు. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూశారు కదా, ఈ నాలుగు రకాల లంచ్ బాక్స్ రెసిపీస్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి తప్పకుండా కామెంట్స్లో ఎలా ఉందో తెలపండి. అంతేకాదండి, ఈ నాలుగు రకాల లంచ్ బాక్స్ రెసిపీ వీడియో నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇట్లు మీ శాంతి.